అమ్మ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానమ్మా. మీరు బాగుండాలని కోరిక నాకు. ఆ కోరిక నెరవేర్చాలని మరీ మరీ కోరుకుంటున్నాను అన్నమాట. మీరేంటంటే ప్రతి ఒక్కరు అందరం కూడా బాగుండాలని కోరుకుంటాము. కానీ మన ఉంటాయి కదా మన గ్యాపాట్లు, నక్షత్రాలు అవన్నీ ఉంటాయి కదా, దానివల్ల మనం వెనకబడిపోతాం. అంతకుమించి ఏమీ లేదు. మనం అందరిలాగే పనిచేస్తున్నాం. నేను ఇప్పుడు ఏం చేస్తానంటే ఒక మంచి మాట చెప్తాను. అది నాకు చాలామంది చెప్పమని అంటేనే చెప్తున్నాను. చాలామందికి ఇదివరకు చెప్పాను, చెప్తే చేసుకున్నారు. చేసుకుంటే దానివల్ల వాళ్ళకి ఫలితం తక్కింది. ఆ ఫలితం దక్కిన చేత ఏం చేశారంటే వాళ్ళు నాకు కామెంట్ పెట్టారు, పెద్దమ్మ నేను ఇలాగా చర్చ అయ్యా, నేను ఇలాగా నాకు నేను అనుకు అనుకునేది నాకు వచ్చిందని. అదే విధంగా మీరు చేసుకోవాలని మెల్ల నేను ఇప్పుడు పెడుతున్నాను. వెనక ముందు జంకోకుండా మంచి మనసుతో చేసుకుంటే ఏదైనా మనకు నెరవేరుతుందమ్మా. మంచి మనసుతోనే, నమ్మకం లేకపోతే మాత్రం ఏది అవదు. నమ్మకం పెట్టుకోవాలి మీరు ముందు, నమ్మకంతో పని చేసుకోండి. ఏంటంటే మన పిల్లలు పెద్ద పెద్ద చదువులు చదువుకున్నారు. చదువులు చదువుకొని కూడా పాప చాలా బాధపడుతున్నారు, చాలా ఇబ్బందులు పెడుతున్నారు. జాబులు రాక చిన్నది వచ్చినా బాగున్నా అని అనిపించేసేస్తుంది అనమాట. ఇప్పుడు పెద్ద చదువు చదివినా కానీ చిన్నది వచ్చినా పెంచడం బాగున్నా అన్ని కాడికి వచ్చేసారు. అందుకని చెప్తున్నాను నేను, ఇంతకుముందు చెప్పాను, చేసుకున్నారు, వాళ్ళకి వచ్చినాయి, మీకు రావాలని చేసుకుంటూ వస్తాయని మరీ మరీ కోరుకుంటున్నాను నేను. అయితే ఇది మేము చేసుకున్నాం, మాకు వచ్చిన తర్వాత మీకు నేను చెప్తున్నాను. ఇదేంటంటే పటికి. పటిక అంటే ఏం పటికి? మనం అదే పట్టికి బెల్లం అని అనేసి ఉంటుంది కదా, ముక్కలు ముక్కలు, అది కాదమ్మా ఇది. ఇదే ఆఫీస్ రూములకు కట్టుకుంటారు, ఇళ్ళకు కట్టుకుంటారు, దిష్టి కోసం కట్టుకున్న పటికిది. ఒకసారి చూడండి, ఇదేమి ఎంత అయిపోదు మీరు తెచ్చుకుంటే మాత్రం. ఒకసారి కావలేదనుకో రెండోసారి తెచ్చుకోవచ్చు, మూడోసారి తెచ్చుకోవచ్చు, తప్పేముంది చేసుకుంటే, తప్పేముంది దాంట్లో, పెద్ద ఇదేం కాదు, పెద్ద ఖర్చు ఏం కాదు. అయితే నేను ఇప్పుడు చెప్పేది ఏంటంటే, మీ ఇంట్లో అబ్బాయి అయినా అమ్మాయి అయినా, అమ్మాయి తల్లి కానీ అమ్మాయి కానీ అమ్మమ్మ కానీ పెద్దవాళ్ళు ఎవరైనా ఇంట్లో ఉన్నవాళ్ళు మన ఇల్లు గుమ్మాలన్నీ శుభ్రం చేసుకొని తలంటి తానం చేసుకున్న తర్వాత పూజ చేసుకుంటాం కదా. ఆ పూజ చేసుకునేటప్పుడు ఎవరికైతే ఉద్యోగం గురించి, ఉద్యోగం కానీ ఏ పని గురించి ఆలోచిస్తున్నారో వాళ్ళు తా వాళ్ళు కూడా తల తలకు తానం చేసుకుని శుభ్రంగా వచ్చి మీ పూజ చేస్తున్నప్పుడు అక్కడ వచ్చి కూర్చొని మఠం వేసుకొని కూర్చొని అప్పుడు పూజ చేసుకుంటా.
అమ్మ కానీ అమ్మ కానీ ఎవరైనా కానీ పూజ చేస్తున్నప్పుడు మీరు అక్కడ కూర్చొని మీ మనసులో ఏ కోరిక అయితే ఉందో ఆ కోరిక కోరుకోండి. కోరుకొని దండం పెట్టుకొని ఎటూ చూడొద్దు. మీ మనసు మంచి హృదయం ఉంచుకొని మీ మనసు పూర్తిగా దండం పెట్టుకోవాలి. ఏ రోజు? సోమవారం. ఈ రోజు ఏ రోజు చేసుకోవాలి పెద్దమ్మ అనొచ్చు మీరు. సోమవారమే చేసుకోవాలి, ఈశ్వరుడికే చేసుకోవాలి, ఎవ్వరికి కాదు. ఈశ్వరుడికి కంపల్సరీగా సోమవారం నాడు ఇల్లు గుమ్మాలు కడుక్కొని తలకి స్నానం చేసుకొని మీరు కూర్చోవాలని పూజ చేసుకోవాలని చెప్పాను. ఇది ఇలా చేసుకున్న తరువాత, పూజ చేసుకున్న తరువాత పూజ అయిపోయాక ఆ పిల్లడో కానీ పిల్ల కానీ అక్కడి నుంచి కూర్చొని లేగొద్దు. తూర్పుకు ముఖం పెట్టుకొని కూర్చో కూర్చోవాలి, లేగొద్దు. తల్లి లెగిసి తల్లి పూజ అయిపోయిన తర్వాత ఏం చేయాలంటే ఈ ఈ పట్టిక పట్టుకొని ఇరవై ఒక్కసార్లు దిగదొడాలి. ఇరవై ఒక్కసార్లు ఎటు పది సార్లు, పది ఇటు నుంచి పది ఇటు నుంచి, తర్వాత ఇంకొకటి పైనుంచి కిందకి, అర్థమైందా? కాలు గోరు దాకా పైనుంచి కిందకి కాలు గోరు దాకా మళ్ళీ ఒకసారి తీయాలి. అప్పుడు ఇరవై ఒకటి అవుతాయి అనమాట. అయిన తర్వాత ఒక కవర్ తీసుకొని కవర్లోని ఈ పటికరా వేసేసుకొని మీకు ఎక్కడైనా అక్కడ ఎక్కడైనా బావి కానీ నీళ్ళు కానీ చెరువు కానీ ఉండేలా ఉంటే పడేసుకోండి. లేదు అనుకుంటే బకెట్లో నీళ్ళు పట్టేసేసి ఆ బకెట్లో ఇది వేసేసేయండి. వేసేసి మీరు కాలు కడుక్కొని బయటకు ఇంట్లోకి వచ్చేసేయండి. అయిపోయాయి. అక్కడ నుంచి మీరు ఏమి తింటారో మీరు ఏం చేస్తారో టిఫిన్ చేసుకోవచ్చు. కానీ దీనికి ముందు పూజ చేయక మునుపు కానీ దిగదొడక మునుపు కానీ తినకూడదు. మామూలు గుట్టు కడుపుతోనే చేసుకోవాలి. ఇలా చేసుకుంటే మీకు ఎప్పుడు వస్తుంది పెద్ద? ఒకసారి చేత్తో వస్తుందని, ఒకసారి చేత్తో రావచ్చు. ఒక అమ్మాయికి ఒకసారి చేత్తోనే వచ్చింది, రావచ్చు. నేను చెప్పలేము కదా, మనకు తెలియదు కదా. మీరు ఒకసారి చేస్తారా? మీ మనసు పూర్తిగా ఎటు మనసు పెట్టుకోకుండా చేసుకుంటే ఒకసారికి రావచ్చు, రెండు సార్లకి రావచ్చు, గ్యారంటీగా రావచ్చు. ఇది నేను ఇది ఇది ఏం మన ఖర్చు కాదు, ఇది ఏమి ఇంకొకటి కాదు, ఒక మనకు ఒక పెసిళ్ళు కావు, ఒకరు ఇవ్వడానికి ఏమన్నా ఇవి కావు. మన ఇంట్లో మన పిల్లల మీద ఉన్న దిష్టి పోతే, ఆ కొన్ని ఈ గ్రాలు గ్రాపాట్లు ఉంటే పోతే మనకు అనుకూలంగా ఉండేలాగా ఉంటే ఆ గ్రాల గ్రాపాట్లు మనకు ఆ జాబు రావచ్చు. అందుకని ఆ రకంగా వచ్చిన వాళ్ళు బాగుపడ్డారు, మీరు బాగుపడతారని చక్కగా ఓ సెలవు వచ్చేద్దాయి, ఓ వచ్చేసి వచ్చేద్దాయి. మరి ఎందుకైతే ఈ పుస్తకం ఇవి ఇక్కడ పడేస్తానుండు, మరి అలా అలా వచ్చేద్ది కదా. చదువుకుంటే ఫుల్గా చక్కగా మంచి మనసుతో చదువుకుంటే చదువుకున్న వాళ్ళకి ఎప్పుడు గ్యారంటీ ఏదో ఒక జాబ్ వస్తుంది, రాకుండా అంటూ ఉండదు, వస్తుంది. అది నేను చెప్తున్నా. ఐఏఎస్ ఐపీఎస్ అని నేను చెప్పనమ్మా, ఏదో చిన్నదో పెద్దదో ఇంట్లో కూర్చోకోకుండా వస్తుంది. ఈ గ్యారంటీ చెప్తున్నాను. మీరు అందరూ నమ్మకం మీద చేసుకోవాలని మరీ మరీ కోరుకుంటున్నాను. అమ్మా లైక్లు ఇవ్వండి అమ్మా, సపోర్ట్గా రండి అమ్మా, సబ్స్క్రైబ్ చేయండి అమ్మా, పెద్దమ్మ మర్చిపోవద్దండి అమ్మా. ఎందుకని మర్చిపోకంటే మర్చిపోకుండా పెద్దమ్మని ఎప్పుడు ఎల్లవేళ మీ కడుపులో పెట్టుకుంటే మిమ్మల్ని ఎప్పుడు నేను మిమ్మల్ని అందరినీ కోటాది కోట్ల మందిని నేను కడుపులో పెట్టుకుంటాను, నా బిడ్డలాగే చూసుకుంటాను. ఓకేనా? సో.